Mega power star Ram Charan career లో రీసెంట్ గా రిలీజ్ అయిన Vinaya Vidheya Rama సినిమాతో అద్భుతమైన రికార్డును సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. తన కెరీర్ లో చేసిన పన్నెండు సినిమాలలో ఎనిమిది సార్లు నలభై కోట్ల షేర్ మార్కును అందుకొని మరే హీరో సాధించని విధంగా అల్టిమేట్ రికార్డును నమోదు చేశాడు. రామ్ చరణ్ కెరీర్ లో ఇది వరకు మగధీర, రచ్చ, ఎవడు, నాయక్, గోవిందుడు అందరివాడేలే, ధృవ, రంగస్థలం మరియు ఇప్పుడు Vinaya Vidheya Rama సినిమాలో నలభై కోట్ల మార్కును అందుకోగా వరుసగా మూడు సార్లు యాభై కోట్ల షేర్ మార్కును కూడా అందుకొని సంచలనం సృష్టించి ఈ మార్కును అందుకున్న హీరోల జాబితాలో ఒకటిగా చేరాడు mega power star Ram Charan. Box office దగ్గర సినిమా మొదటి రోజు వచ్చిన టాక్కి సంక్రాంతి సెలవులలో భారీగా వసూళ్లను రాబట్టడం విశేషమనే చెప్పాలి. లాంగ్ రన్ లో ఎంత దూరం సినిమా వెళ్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారగా ఓవరాల్ గా యాభై కోట్ల షేర్ మార్కును సినిమా ఆరవ రోజు అందుకోవడంతో లాంగ్ రన్ లో సినిమా ఎంత దూరం వెళ్తుందనేది ఇప్పుడు అందరూ ఆశగా ఎదురు చూస్తున్న విషయం. రంగస్థలం సినిమాతో హిస్టారికల్ ఇండస్ట్రీ హిట్ ను అందుకున్న రామ్ చరణ్ ఈ సినిమాలతో మళ్లీ ఆ మ్యాజిక్ ను రిపీట్ చేస్తాడనుకున్నా కానీ బోయపాటి సీను సినిమాను తెరకెక్కించిన విధానం చాలా మంది ప్రేక్షకులకు నచ్చకపోయినా సంక్రాంతి సెలవుల అడ్వాంటేజ్ తో సినిమా బాక్సాఫీస్ దగ్గర సెలవులలో భారీగా హోల్డ్ చేసి సాలిడ్ కలెక్షన్ అనే సాధించింది. ఇక వర్కింగ్ డేస్ లో సినిమా కలెక్షన్స్ ఎంత ఎలా ఉంటాయి అనే దానిపై సినిమా ఎంత దూరం వెళ్తుందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.